Welcome to N ninety five news. మమత స్కూల్ పదవ తరగతి విద్యార్థుల పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఆదివారం పట్టణంలోని ఎంఐఏ భవనంలో నిర్వహించారు. రెండు వేలు రెండు వేల ఒకటి సంవత్సరంలో చదివిన విద్యార్థులు హాజరై తమ జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ యానాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మమతా స్కూల్ విద్యార్థులు ఒక దగ్గర కలుసుకోవడం చాలా సంతోషకరమైన విషయమని అన్నారు. అనేక మంది వివిధ రంగాల్లో స్థిరపడడం గొప్ప విషయమని అన్నారు. అనంతరం పూర్వ విద్యార్థులకు జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఎండి సలీం, మల్లారెడ్డి, మల్లేశం, భీష్మారెడ్డి, జయప్రకాష్ రెడ్డి, సత్యనారాయణ, పురుషోత్తం, విజయలక్ష్మి, నిరంజన్ రెడ్డి, విద్యార్థులు పబ్బు సందీప్ గౌడ్, చందు, శ్రీనివాస్, నగేష్, మహేష్, నాగరాజు, విజయేందర్ రెడ్డి, తేజస్విని, మాధవి, లీలావతి, దీపిక మరియు తదితరులు పాల్గొన్నారు.
మమతా స్కూల్ బ్యాచ్ మాదంతా. మేము ఈ రోజు ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదో సంవత్సరంలోకి అడుగుపెట్టాము. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆర్గనైజ్ చేశాము. ఇందులో మొత్తం మాది వన్ ట్వంటీ ప్లస్. ఈ రోజు ఇందులో సెవెంటీ మెంబర్స్ వచ్చారు. చాలా సంతోషం. ఇందుకు గాను మేము మా సార్లను ఇన్వైట్ చేస్తే వాళ్ళు తప్పకుండా వస్తామని చాలా దూరం నుంచి మా మీద ప్రేమతోనే వచ్చారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఈ పూర్వ విద్యార్థుల్లో అందరం ఏ- ఒక్కొక్కరం ఒక్కొక్క ప్లేస్ లో ఉండి, ఒక్కొక్కరం ఒక్కొక్క బిజినెస్, జాబ్స్, వాళ్ళ వాళ్ళ జీవితంలో బిజీగా ఉన్నా కూడా ఈ రోజు మనందరం కలవాలి అన్న ఉత్సాహంతో వాళ్ళు కూడా చాలా దూరం నుంచి బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, హన్మకొండ నుంచి కూడా వచ్చారు. వాళ్ళందరికీ మా మీద ఉన్న ప్రేమతో వచ్చారు. ఇందుకు గాను అందరికీ ధన్యవాదాలు. ఇది ఇలా కలుసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. దీనికి మేము చాలా ఆ, భావోద్వేగం ఫీల్ అవుతున్నాము.
నా పేరు బి స్వాతి. నేను మమతా హై స్కూల్లో చదివాను. Two thousand two thousand two thousand one batch మాది. ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ మేము అందరము కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మా ఈ స్టేట్ లో కానీ లేకపోతే నల్గొండ సిటీలోనే అసలు ఏకైక స్కూల్ అంటే మా మమతా హై స్కూల్ ఫేమస్. అందుకని మేము లైఫ్ లాంగ్ దాన్ని మర్చిపోలేము. ఆ స్కూల్ ప్రిన్సిపల్ అయిన ప్రభాకర్ రెడ్డి సార్ గాని కానీ, అందులో చెప్పిన టీచర్స్ ని కానీ, ప్రతి ఒక్కరిని మేము లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకుంటాము. అలాగే మా ఫ్రెండ్స్ అందరూ కూడా అసలు చాలా చాలా మంచి వాళ్ళు. ఆ, ఇప్పటికీ మేము అందరం కలిసి ఉన్నామంటే మా అందరిలో ఉన్న మంచితనమే.
అంతే. మళ్ళీ మళ్ళీ కలవాలనుకుంటున్నాము. ఇలాగే లైఫ్ లాంగ్ కలిసి ఉండాలనుకుంటున్నాం, ఎప్పటికీ విడిపోకుండా. ఎనీ ఫంక్షన్స్ అయినా మేము అందరం అటెండ్ అయ్యి అందరం కలిసేటట్టు ఉండాలని కోరుకుంటున్నాను.
అనేవి ఈ రోజుల్లో కామన్. అయితే ఆ, అక్కడక్కడ అందరూ కూడా జరుపుకుంటూనే ఉంటారు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు ఆ, మమతా స్కూల్లో రెండు వేలు రెండు వేల ఒకటో సంవత్సరం బ్యాచ్ ఈ రోజు ఇరవై ఐదేళ్ల తర్వాత ఇక్కడ రీయూనియన్ చేసుకోవడం, ఆ సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఆ ఇది ఆత్మీయ సమ్మేళనం అనేది ఏర్పాటు చేయడం చాలా ముదావహం. దీనికి మరి ఆ రోజు ఆ ట- వాళ్ళు హై స్కూల్ స్థాయిలో ఉన్నప్పుడు ఏ టీచర్స్ అయితే వారికి చదువు చెప్పడం జరిగిందో వాళ్ళందరినీ గుర్తుంచుకొని మళ్ళీ వారిని ఈ రీయూనియన్ కు పిలిచి వారికి సన్మానం చేసి అందరూ కూడా కలుసుకొని ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం, ఎక్కడున్నారు ఏమిటి వాళ్ళ బాగోగులు తెలుసుకుంటూ ఇట్లా చేయడం చాలా సంతోష సంతోషదాయకమైనటువంటి విషయం. ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతూ ఉండాలి. జరుగుతూ ఉంటేనే ఆ ఫ్రెండ్స్ ఎవరు ఎలా ఉన్నారు, ఫైనాన్షియల్ గా ఆ ఎవరు ఏ స్టేటస్ లో ఉన్నారు అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ, ఒకరినొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది. జరుగుతుంటేనే, అప్పుడప్పుడు జరుగుతుంటేనే మంచిగా ఉంటుంది.
రెండు వేల ఒకటి సంవత్సరం పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి వచ్చినందుకు చాలా నాకు చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్ ఇంతమంది మేము గ్యాదర్ అవుతామని అనుకోలేదు. ఇక్కడ ఎక్కడెక్కడ సుదూర ప్రాంతాల నుంచి ఒక పది గత పది పదిహేను రోజుల నుంచి ఒక్కొక్కరు ఎక్కడ ఉన్నాం ఏంది అని తెలుసుకొని ఆ గ్యాదర్ చేసుకుంటూ వాళ్ళ యొక్క అందరినీ వాళ్ళ యొక్క సాధక బాధలు తెలుసుకొని ప్రతి ఒక్కరు కంపల్సరీ రావాలని చెప్పి, ఎందుకు అంటే గ- గత ఇరవై సంవత్సరాల ముందు ఏ విధంగా ఉన్నాం, మళ్ళీ ఈ విధంగా ఉన్నాం, భవిష్యత్తులో మా మిత్రులకి ఎవరికైనా ప్రాబ్లం వచ్చినా ఏదొచ్చినా కూడా వాళ్ళందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈ పూర్వ విద్యార్థి సమ్మేళనాన్ని మేము ఏర్పాటు చేసుకున్న ముఖ్య ఉద్దేశం. ఆల్రెడీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఒకరికొకరు సాయం చేసుకోవడం జరుగుతుంది, భవిష్యత్తులో కూడా సాయం చేసుకుంటారని కోరుకుంటున్నాం. ఇది చాలా హ్యాపీగా ఉంది. మరొకసారి మళ్ళీ ఎవ్రీ ఇయర్ మేము ఇలాంటివి జరుపుకోవాలని అనుకుంటున్నాము, కంపల్సరీ జరుపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రెండు వేల రెండు వేలు రెండు వేల ఒకటి టెన్త్ క్లాస్ విద్యార్థులు మమతా హై స్కూల్ ఆ, పో- ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా సిల్వర్ జూబ్లీ జరుపుకుంటూ ఈ యొక్క ఐఎంఏ హాల్లో ఈరోజు చేయడం జరిగింది. చాలా విద్యార్థులందరూ కూడా చాలా సంతోషంగా ఆ వాళ్ళ యొక్క గురువులను ఇరవై సంవత్సరాలు పెట్టుకొని వాళ్ళ యొక్క గురువులందరూ కూడా పిలిచి మంచిగా సన్మానం చేశారు. అదేవిధంగా పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి చాలా హ్యాపీగా గడిపారు. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మనం ఈ రోజు చూస్తున్నాము, ఒకరికొకరు సంబంధం లేకుండా ఉన్నటువంటి కార్యక్రమాల్లో కార్యక్రమం విధంగా, కానీ ఇటువంటి కార్యక్రమం చేయడం వల్ల అందరూ కూడా కలిసిమెలిసి ఉండడం వల్ల, మరి ఇటువంటి చేయడం వల్ల మరి దేశంలో చాలా మంచిగా జరుగుతుందని ఆశిస్తున్నాం.